తప్పుడోడంటే అంతకుముందు తక్కువకే తీసుకున్నాంగా, అసలు టెండర్ పిలిచేదే తక్కువకి ఇవ్వడానికి. అంతకుముందు కూడా ఇప్పుడు ఇవాళే నెయ్యి పద్దెనిమిది వందల రూపాయలు రెండు వేలు ఉందా, ఇదివరకు వెయ్యి అయినా ఉంటుందిగా. అప్పుడు మరి రెండు వందల యాభైకి మూడు వందలకి ఎందుకు కొన్నాం? ఇంకోటి ఇవాళ ఎంత కొంటున్నాం మనం? నాలుగు వందల యాభై రూపాయలకి ఆల్ఫాను లేకపోతే నందినీను. మరి మనం వెయ్యి రూపాయలు అంటున్నప్పుడు నాలుగు వందల యాభైకి ఎట్టగా దొరుకుతుంది? రాష్ట్ర ప్రభుత్వపు డైరీ కాబట్టి. మరి రాష్ట్ర ప్రభుత్వపు డైరీ నాలుగు వందల యాభై రూపాయలు, ఇప్పుడు హెరిటేజ్ ఐదు వందల యాభైకి అమ్ముతుంది. అదేని ఎట్లా అమ్మగలుగుతున్నారు మరి? అంటే వాళ్ళకి తెలుసా డైరీ సంస్థలకి అందులో ఉన్న లాభ నష్టాలు ఏంటన్నది. నేను ఇందాక చెప్పిన ఫార్ములా అప్లై అవుతుంది. పాలు డబ్బులు పాలకు వస్తే ఇవి అదనపు బోనస్ వాళ్ళకి, అంతే కదా. కాబట్టి బల్క్గా వస్తున్నప్పుడు డబ్బులు ఎందుకు దేవుడికి ఇచ్చామని అనుకోవచ్చు దాంట్లో, లేదా దీన్ని క్యాష్ చేసుకోవాలనుకోవచ్చు ఈ కల్తీ కలిపి. కాబట్టి అదేంటనేటటువంటి కాన్సెప్ట్ చుట్టూతా చర్చ వేరేగా వెళ్ళిపోయింది. ఇప్పుడు ఇక్కడ కావాల్సిందేంటి, జగన్మోహన్ రెడ్డి దగ్గరికి ఏది కాంట్రాక్ట్ టెండర్ అనేది ఆ టైంలో ఇచ్చారు కాబట్టి అన్నటువంటిది. టెండర్ ఆ టైంలో ఇచ్చిన తర్వాత సప్లై ఎప్పుడు వచ్చింది, నెంబర్ వన్. నెంబర్ టూ ఏంటి, మనకి ప్రతిసారి ఇది మనం ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాల్సిన అంశం, ప్రతిసారి కూడా టెస్ట్ చేస్తారు. ల్యాబ్ ఉంది.